మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమముగా ఉన్నారని తలంచుచూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మీరు బైబిల్లోని అనేక పుస్తకాల మీద నేను రాసినటువంటి కామెంటరీ ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధముగా ప్రేమ సందేశం కార్యక్రమాలు మొత్తము ఇప్పటి వరకు చేసినటువంటి దాదాపు మూడు వందల యాభై ఎపిసోడ్లు మీరు మా వెబ్సైట్లో తిరిగి చూడవచ్చు. ఈరోజు బైబిల్ గ్రంథములో నుండి తీతు పత్రిక రెండవ అధ్యాయము నుండి ఒక మాట మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. తీతు గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి మనం చూద్దాం. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఈ మాటలు మీరు గమనిస్తే క్రైస్తవ్యము అంటే ఏమిటి, రక్షణ అంటే ఏమిటి అపోస్తలుడైన పౌలు గారు చక్కగా ఇక్కడ వివరించాడు. రక్షణలో మూడు భాగాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొదటిగా దేవుడు రక్షించేవాడు, మన పాపముల నుండి రక్షించేవాడు. దేవుని ఉగ్రత మనలను నరకానికి తీసుకొని వెళుతూ ఉంది. ఆ నరక శిక్ష నుండి దేవుడు మనలను రక్షించాడు.
రెండోదిగా మనలను భద్రపరిచేవాడు. దేవుడు రక్షించేవాడు మాత్రమే కాదు, మనలను భద్రపరిచేవాడు. ఇంకా ఏ వ్యక్తి కూడా రక్షణ పొందిన తరువాత నా రక్షణ నేను కోల్పోతానేమో అని ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దేవుడు భద్రపరిచేవాడు. మూడోదిగా దేవుడు మార్చేవాడు. He transforms us, He saves us, He keeps us, He transforms us. ఆయన రక్షించేవాడు, భద్రపరిచేవాడు, మార్చేవాడు. ఈ వారము మనం చూసాం, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు అకాల మరణం చెందారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఒక షాక్కు గురైనాయి. నేను కూడా ఆ వార్త చూసినప్పుడు ఒకలాంటి షాక్కు గురయ్యాను. నేను చదువుతున్నది నిజమేనా? పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోవటం ఏంటి? ఆయన ఒక యువకుడు, ఎంతో చక్కటి ఆరోగ్యముతో ఉన్నటువంటి వ్యక్తి, అకాల మరణం ఎందుకు చెందాడు అని నేను కూడా ఆందోళన చెందా. అయితే ఆ యొక్క ప్రమాదము అంటున్నటువంటి సంఘటనలను మీరు చూస్తే అందరికీ అనుమానం వస్తుంది. ఎందుకంటే ఆయన ప్రయాణిస్తున్నటువంటి బుల్లెట్ ఆయన శరీరం మీద ఎలా చక్కగా అమర్చబడింది, ఆయన శరీరం మీద గాయాలు అవి కూడా అనుమానాస్పదంగా ఉన్నాయి. అదేవిధముగా ఒక బూట్ కాలు ఆయన ఛాతీ మీద టీషర్ట్ మీద వేయబడి ఉంది. ప్రమాదం జరిగితే ఆయన ఛాతీ మీద ఆ బూట్ కాల్ ముద్ర ఎలా ఉంది? ఇలాంటి ప్రశ్నలన్నీ నాకు కూడా వచ్చినాయి. లక్షలాది మందికి కూడా అదే ప్రశ్న వచ్చింది. పాస్టర్ ప్రవీణ్ గారు నిజంగా ప్రమాదంలో చనిపోయాడా, లేకపోతే ఎవరైనా ఆయన్ను హత్య చేశారా అన్నటువంటి ప్రశ్నలు ఈ రోజున మనందరికీ వస్తూ ఉన్నాయి. దేవుడు ఈ సమయంలో దీని మీద ఒక క్లారిటీ మనకు ఇవ్వాలని మనమందరము ప్రార్థన చేయాలి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన ఒక చక్కటి ఆదర్శనీయమైనటువంటి పాస్టర్గా, క్రైస్తవ ప్రసంగికునిగా ఆయన మన మధ్యలో జీవించాడు. ముఖ్యముగా ఆయన బోధించినటువంటి విధానం కూడా నాకు నచ్చింది.
ఆయన ఎప్పుడు ఏమని చెప్పేవాడంటే, మనకు కావలసింది మతం కాదు, మతము మనిషిని పాడు చేస్తుంది. అయితే యేసుక్రీస్తు కృప మనలను రక్షిస్తుంది. యేసుక్రీస్తు ద్వారా దేవునితో మనం పొందినటువంటి ఈ సహవాసము మన జీవితములను మార్చివేస్తుంది, మన జీవితాలకు ఆనందం కలిగిస్తుంది. దేవుని యొక్క కృపను మనము మెండుగా పొందటానికి అది ఉపయోగపడుతుంది అని ఆయన తరచు గుర్తు చేస్తూ ఉండేవాడు. ఆ మాటలు నాకు కూడా నచ్చినాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు బోధించింది కూడా అదే. ఆయన మత వ్యవస్థను ఎప్పుడు విమర్శిస్తూ ఉండేవాడు. అయ్యో పరిసయ్యులారా, శాస్త్రులారా, మీరందరూ వేషధారణతో నిండిపోయి ఉన్నారు, మీరు ఆ యొక్క ధర్మశాస్త్రము పేరట ప్రజలను దోచుకుంటూ ఉన్నారు అని ఆయన విమర్శిస్తూ ఉండేవాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జీవించినటువంటి రోజుల్లో యెరూషలేములో హేరోదు కట్టించినటువంటి గొప్ప దేవాలయం ఉండేది. ఆ దేవాలయాన్ని హేరోదు రాజు భక్తితో కట్ల, ప్రజలను మతం మత్తులో పెట్టాలని కట్టించాడు. హేరోదుకి వ్యక్తిగతంగా దేవుని మీద ఎలాంటి భయభక్తులు లేవు. కేవలం వ్యాపారం చేసుకుంటానికి, రాజకీయాల కోసము ఆ యొక్క మందిరాన్ని ఆయన చక్కగా రెనోవేట్ చేయటం జరిగింది. అదే విధముగా ఈ యొక్క ప్రధాన యాజకులు కూడా దేవుని ఆరాధించటం మీద వారి దృష్టి లేదు. దేవుని యొక్క మందిరాన్ని వారు ఒక వ్యాపార కేంద్రంగా మార్చుకున్నారు. అక్కడ బాగా డబ్బు సంపాదించుకోవటానికి వారు అలవాటు పడ్డారు. యేసు ప్రభు కూడా ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి వారిని గద్దించడం జరిగింది. అయ్యో వేషధారులారా, మీరు చేస్తున్నది ఏంటి? నా తండ్రి ఆలయాన్ని ఒక దొంగల గుహగా చేశారని అక్కడ వ్యాపారం చేసుకుంటున్నటువంటి వారిని ఆయన వెళ్ళగొట్టడం జరిగింది. కాబట్టి మత వ్యవస్థ మనల్ని రక్షించలేదు. మత వ్యవస్థ అది కేవలము మానవుల మైండ్లో నుండి వచ్చింది, సాతానులో నుండి వచ్చింది. అయితే దేవుని యొక్క ప్రత్యక్షత దేవుని యొద్ద నుండి వచ్చింది. పౌలు గారు ఇక్కడ చెప్తుంది అదే. పదకొండవ వచనంలో మీరు చూడండి, ఏలయనగా సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై.
సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది. దేవుని కృప ఎవరు? సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తే. ఆయన శరీర రూపములో ఈ భూలోకానికి వచ్చిన దేవుని కృప, ఆయన శరీర రూపములో ఈ లోకమునకు వచ్చిన దేవుని ప్రేమ, ఆయన శరీర రూపములో ఈ లోకానికి వచ్చిన దేవుని కరుణ, ఆ కరుణ మనలను రక్షించింది. ఆయన్ని తెలుసుకోవటమే రక్షణ. ప్రవీణ్ పగడాల గారు ఆ సత్యాన్ని తరచుగా ఆయన బోధిస్తూ ఉండేవాడు. సంపూర్ణమైనటువంటి క్రైస్తవ జీవితము ఆయనలో మనకు కనిపిస్తూ ఉంది. ఆయన బైబిల్ని క్షుణ్ణంగా చదవటమే కాకుండా సామాజిక పరిస్థితులను కూడా చక్కగా అర్థం చేసుకున్నాడు. భారత సమాజము, భారతదేశ చరిత్ర, అదే విధముగా క్రైస్తవులు భారతదేశాన్ని ఏ విధముగా మార్చారు, ఆ విధముగా ఆయన ఎంతో రీసెర్చ్ చేసి ప్రజలకు అందించటం జరిగింది. అదేవిధంగా ఇతర మతాల వాళ్ళు క్రైస్తవ్యాన్ని దూషించినప్పుడు ఆయన వారికి ఎంతో శాంతముతో బైబిల్ని విప్పటం, అదే విధముగా స్కాలర్లీ వర్క్స్ని కూడా ఆయన చూపించటం జరిగింది. ఇతర మత గ్రంథాలే వారికి చూపించి వారి యొక్క నోళ్ళు మూపించటం జరిగింది. దాన్ని భరించలేక చాలామంది ఆయనకు డెత్ థ్రెట్స్ పంపించారు. నిన్ను చంపేస్తాం అని ఆయన చాలాసార్లు బెదిరించారు. ఆ బెదిరింపులకు కూడా లొంగకుండా సువార్తను ధైర్యంగా ప్రకటించినటువంటి వ్యక్తి. చాలామంది క్రైస్తవులు కూడా ఆయన్ని విమర్శించారు. ఎందుకయ్యా నువ్వు ఆ విధంగా ఇతర మతాల గురించి మాట్లాడతావు, నీ మతం గురించి నువ్వు చెప్పుకోవచ్చు కదా అని క్రైస్తవులు కూడా ఆయన విమర్శించారు. అయితే నేను వారితో ఏకీభవించను. యేసుక్రీస్తు ప్రభు కూడా నాది నేను చెప్పుకుంటాను అనుకోలేదు. యూదా మతములో ఉన్నటువంటి అవినీతిని యేసుక్రీస్తు ప్రభు వారు బయటపెట్టాడు. బాప్తిస్మం ఇచ్చే యోహాను గారు కూడా ఆ యొక్క సమాజములో ఉన్నటువంటి అవినీతి, అదే విధముగా వారు చేస్తున్నటువంటి దుష్ట కార్యాలను ఆయన ఎప్పుడూ విమర్శిస్తూ ఉండేవాడు. హేరోదు రాజు చేసినటువంటి అక్రమాలను ఆయన ప్రశ్నించాడు. చివరికి అదే ఆయన ప్రాణాలు తీయటం మనకు తెలిసింది. యేసు క్రీస్తు ప్రభువు ప్రధాన యాజకులను విమర్శించటము వారికి నచ్చలేదు. వారు యేసుక్రీస్తు ప్రభు ప్రాణాలు తీశారు.
అపోస్తలుడైన పౌలు గారు కూడా నేను సువార్త ప్రకటించాలి అనుకున్నాడు. ఇతర మతాలతో గొడవ పెట్టుకోవాలి అని ఆయనకేమి సరదా లేదు. ఇతర మతస్థులను విమర్శించి వారిని బాధ పెట్టాలి అని ఆయనకేమి సరదా కాదు. పౌలు గారు సువార్తను ఆయన శాంతముగానే బోధించాడు. అయితే ఆయన ఎలా బోధించినప్పటికీ ఇతరులకు కోపం వచ్చింది. అపోస్తల కార్యముల గ్రంథం మీరు చదవండి. పౌలు గారు యెరూషలేములో యూదుల సమాజ మందిరాలకు వెళ్ళి వారికి సువార్త ప్రకటించాడు. శాంతంగానే ప్రకటించినప్పటికీ ఇదిగో యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే రక్షకుడు అని నువ్వు మాకు చెబుతున్నావా అని ఆయన మీద వారు దాడులు చేశారు. యూదా మతము పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవచనాలను యేసుక్రీస్తు ప్రభు గురించినవే అని పౌలు గారు వారికి బోధించినప్పుడు ఆయనను చంపాలని వారు ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఆయన అన్యజనుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎఫెసులో చూడండి, లుస్త్రలో చూడండి, ఏథెన్స్లో చూడండి, ఫిలిప్పీలో చూడండి, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన శాంతముతో యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటించాడు. అయితే దాన్ని ఓర్చుకోలేక ఆయన ప్రాణాలు తీయాలని ఆయన చాలాసార్లు దాడులు చేసి గాయపరచడం జరిగింది. ఇదిగో మీరు ఎదురు చూస్తున్నటువంటి రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువే. మీ యొక్క మతాలు మనుష్యులు ఏ విధముగా దేవుని యొద్దకు వెళ్ళాలి అని అవి బోధిస్తూ ఉన్నాయి, కానీ సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప యేసుక్రీస్తు ప్రభువులో మాత్రమే ప్రత్యక్షమైంది అని ఆయన సత్యాన్ని చెప్పినప్పుడు వారు ఓర్చుకోలేకపోయారు. ఆయన్ని జైల్లో వేశారు, కొరడాలతో కొట్టారు, రాళ్లతో కొట్టారు, ఎంతో దారుణంగా ఆయన్ని విమర్శించారు. చివరికి రోమ్ నగరంలో క్రైస్తవుల జనాభా పెరిగిపోవటము చూసి రోమన్ చక్రవర్తి నీరో పౌలు గారిని కూడా హతమార్చండి అని ఆయన ఆజ్ఞాపించటం జరిగింది. పౌలు గారి యొక్క శిరచ్ఛేదనం రోములో జరిగింది. కాబట్టి క్రైస్తవ బోధకులు ఇతర మతాలను దూషించాలని, ఇతర మతస్థులను బాధ పెట్టాలని వారు సువార్త ప్రకటించటం లేదు.
వారు అందరూ దేవుని యొక్క సత్యము తెలుసుకోవాలి, అందరూ దేవుని యొక్క కృపను పొందాలి, పరలోకానికి వెళ్ళాలి అన్నటువంటి ప్రేమతోనే వారు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ప్రవీణ్ పగడాల గారు కూడా ఆ విధముగా దేవుని ప్రేమతోనే సువార్త ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆయన ఇతర మతాల గురించి మాట్లాడటం తప్పు అనటం సరికాదు. ఇతర మతాల గురించి కూడా, ముఖ్యముగా ఇతర మత బోధకులు యేసుక్రీస్తు ప్రభువును, బైబిల్ను దూషిస్తూ ఉన్నప్పుడు క్రైస్తవ అపాలజిస్టులు వారు సమాధానాలు ఇస్తూ ఉండాలి. ప్రవీణ్ పగడాల గారు చేసింది అదే. ఆయన దేవుని ప్రేమతో, శాంతముతో దేవుని సువార్తను ప్రకటించడం జరిగింది. రక్షణలో ఉన్నటువంటి రెండవది ఏంటంటే దేవుడు మనలను భద్రపరిచేవాడు. ఆ సత్యము కూడా ఇప్పుడు మనలను శాంతింపజేస్తూ ఉంది. దేవుడు మనలను భద్రపరిచేవాడు. ఎలాంటి గొప్ప మహిమ! పదమూడవ వచనంలో మీరు చూడండి. అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. మహాదేవుడు, రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు మహిమ ఆ ప్రత్యక్షత కోసము ప్రతి విశ్వాసి ఎదురు చూస్తూ ఉన్నాడు. మరణము కూడా ఈ యొక్క మహిమను తట్టుకోలేదు. రెండో తిమోతి మొదటి అధ్యాయంలో మనం చదువుతాం కదా, యేసుక్రీస్తు ప్రభువు మరణమును నిరర్ధకము చేశాడు. He abolished death. మరణమును కూడా ఆయన నాశనము చేశాడు. ప్రవీణ్ పగడాల గారిని వారు హతమార్చారేమో, నాకు స్పష్టముగా తెలియదు. వారు హతమార్చినప్పటికీ, ఆయనను దారుణముగా చంపినప్పటికీ ఆ మారణాయుధాలు యేసుక్రీస్తు మహిమ ముందు పనిచేయవు. యేసుక్రీస్తు దాసుణ్ణి మీరు ఎంత ఘోరముగా చంపినప్పటికీ మనుషుల యొక్క దుష్టత్వము, సాతాను యొక్క క్రూరత్వము అక్కడ బయటపడుతుందే తప్ప యేసుక్రీస్తు మహిమను అవి తట్టుకోలేవు. దేవుడు ఆయన దాసుడిని పరలోకము తీసుకొని వెళ్ళాడు. దేవుడు ఆయన దాసుణ్ణి తన సన్నిధిలోకి, తన మహిమలోకి తీసుకొని వెళ్ళాడు. రక్షణ ఇచ్చే భద్రత అదే.
అంతేకాదు, మూడోదిగా he transforms us. ఆయన మనలను మార్చేవాడుగా కనిపిస్తూ ఉన్నాడు. మీరు చూడండి, పదమూడవ వచనములో తర్వాత భాగములో చూడండి, ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందాసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. ఎందుకని ఆయన తన్ను తాను మన కొరకు అర్పించుకున్నాడు? సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలుగా మనలను చేయటానికి. మీరు గమనిస్తే ప్రవీణ్ పగడాల గారి మరణము తర్వాత వేలాది మంది క్రైస్తవులు వచ్చారు. ఎక్కడ కూడా వారు వెళ్ళి ఆస్తులు ధ్వంసం చేయటం కానివ్వండి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయటం కానివ్వండి, బస్సులు తగలబెట్టటం, రైలు బండ్లు తగలబెట్టటం, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆస్తులు ధ్వంసం చేయటం కానీ వారు ఎక్కడా చేయలేదు. క్రైస్తవ సమాజము దేవుని యొక్క మార్గములో నడిచింది. చాలా శాంతముతో వారు ధర్నా చేయటం జరిగింది. ఫిలాసఫీలో మూడు భాగాలు మనకు కనిపిస్తాయి: Science, logic, ethics. Science, logic, ethics. Science అంటే రియలిజం ఉండాలి. మనం ఏదన్నా ఒక ఆరోపణ చేస్తే is it real or unreal అని మనం ఆలోచించుకోవాలి. రెండోదిగా లాజిక్ ఉండాలి, హేతుబద్ధంగా ఆలోచించాలి. మూడవదిగా ఎథికల్గా ఉండాలి. ఇది దేవుని యొక్క నైతికతతో ముడిపడి ఉందా లేదా అని మనం ప్రశ్నించుకోవాలి. చాలామంది అక్కడికి వచ్చి ప్రశాంతముగా వారు ధర్నా చేశారు. అయితే కొంతమంది ఆధారం లేనటువంటి ఆరోపణలు చేశారు. కరుణాకర్ సుగ్గున ఈ హత్య చేయించాడు, పవన్ కళ్యాణ్ ఈ యొక్క హత్య చేయించాడు, ఇలా తోచింది ఎవరికి తోచింది వారు చెప్తూ ఆరోపణలు గుప్పించారు. అయితే అందులో ఎలాంటి లాజిక్ లేదు. కేవలము కొంతమంది వ్యక్తులు ప్రవీణ్ పగడాలకు వ్యతిరేకముగా వీడియోలు చేసినంత మాత్రాన వారే ఆయన్ను హత్య చేయించారు అనటానికి ఎలాంటి రీజన్ లేదు.
కాబట్టి రీజన్ లేకుండా, ఎవిడెన్స్ లేకుండా ఆయన ఈ హత్య చేయించాడు, ఈయన ఈ హత్య చేయించాడు అని మనము కెమెరాల ముందు నిలబడి ఆరోపణలు చేయకూడదు. లాజిక్ ఉండాలి. క్రైస్తవ సమాజం మాత్రమే కాదు, ఆయన కుటుంబాన్ని మీరు గమనిస్తే ఆయన కుమార్తె, ఆయన యొక్క భార్య, వారు యేసు క్రీస్తు ప్రభు యొక్క తత్వాన్ని ప్రజలకు బోధించడం జరిగింది. ఆయన భార్య ఏమందంటే, నా భర్తను వారు హతమార్చినప్పటికీ నేను వారిని కూడా క్షమిస్తూ ఉన్నాను అంది. ఆయన కుమార్తె నా తండ్రిని చంపినప్పటికీ నేను కూడా వారిని క్షమిస్తూ ఉన్నాను అంది. ఆ మాటలు విన్నప్పుడు నాకు గ్రాహం స్టెయిన్స్ గారు గుర్తుకొచ్చారు. ఆయన ఆస్ట్రేలియా నుండి మన దేశానికి ఒక మిషనరీగా వచ్చినటువంటి వ్యక్తి. ఆయనను ఆయన ఇద్దరు పిల్లలను, తిమోతి, ఫిలిప్ అని ఇద్దరు కుమారులు ఆయనకు ఉండేవారు. ఆ ముగ్గురిని సజీవ దహనం చేసి చంపేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అది జరిగింది. మనమందరం షాక్ తిన్నాం. భారతదేశంలో కుష్ఠరోగులకు సేవ చేయటానికి వచ్చిన ఒక మిషనరీని, ఆయన యొక్క బిడ్డలను ఇంత దారుణముగా సజీవ దహనం చేస్తారా అని మనమందరం షాక్ తిన్నాం. అయితే ఆయన భార్య గ్లాడిస్ గారు, ఇదిగో నా భర్తను నా బిడ్డలను చంపినటువంటి వారిని క్షమించి వేస్తున్నాను అని ఆమె అంది. నిజముగా యేసు క్రీస్తు ప్రభు యొక్క క్షమాపణను ఆ విధముగా ఈ లోకానికి తెలుపుతున్నటువంటి ఇలాంటి గొప్ప క్రైస్తవులు మన మధ్యలో ఉండటం నిజంగా అది దేవుని యొక్క కృపే అని మనం చెప్పుకోవాలి. యేసు క్రీస్తు ప్రభువు ఆ విధముగా మనుష్యులను మారుస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనము చేయాల్సింది ఏంటంటే, ప్రభుత్వము చక్కగా విచారణ చేయాలి అని మనము ప్రార్థన చేయాలి. ఆ విధముగా క్షమాపణతో, శాంతముతో, ప్రేమతో క్రైస్తవులు స్పందిస్తూ ఉండాలి. అయితే కొంతమంది ఆ విధముగా చేయకుండా రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు లక్షల కోట్ల సంవత్సరాలు నరకానికి వెళ్తారు అని శాపనార్థాలు పెడుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు.
మనము ప్రభుత్వాధినేతలను కూడా శాంతముతో, ప్రేమతో, సత్యముతో వారి కోసము ప్రార్థన చేస్తూ వారిని మార్చటానికి ప్రయత్నం చేయాలి. న్యాయ వ్యవస్థ కూడా చక్కగా పనిచేయాలి. ఈరోజు ఇంతమంది క్రైస్తవులు ఎందుకు వేదన చెందుతూ ఉన్నారు? మన దేశంలో మనము వ్యవస్థలను పాడు చేశాం. అన్ని వ్యవస్థలలో అవినీతితో నిండిపోయి ఉంది. ఈ పోలీసు అధికారి సత్యముతో న్యాయముతో ప్రవర్తిస్తాడా లేదా అనుమానమే. ఈ జడ్జి సత్యముతో న్యాయముతో ప్రవర్తిస్తాడా లేదా అనుమానమే. ఈ మధ్యలో ఢిల్లీలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. ఒక జడ్జి గారి ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ యశ్వంత్ వర్మ అనేటటువంటి జడ్జి గారు ఎన్ని కోట్ల నగదును ఆయన ఇంట్లోనే ఆయన దాచుకున్నాడు. ఆ అగ్ని ప్రమాదం జరగటం వల్లే ఆయన ఇంట్లో ఇంత డబ్బు ఉందా అని ప్రపంచానికి తెలిసింది. డబ్బులు కట్ల కట్లగా ఎక్కడ పడితే అక్కడ పేరుకుపోయి ఉన్నాయి. ఆ అగ్ని ప్రమాదం వల్ల మనందరికీ తెలిసింది. అలాంటి సంఘటనల వల్ల ఈ రోజున దేశంలో ఎలాంటి పరిస్థితి ఉందంటే, జడ్జిల్ని మనం నమ్మొచ్చా? ఈ జడ్జి ఎంత డబ్బు తిన్నాడు, ఇలాంటి తీర్పు ఇచ్చాడు అని మనము అనుమానంతో చూస్తూ ఉన్నాం. ఈ పోలీసు అధికారి ఎంత సంపాదించాడు, ఇలాంటి ఆయన నాకు న్యాయం చేయగలడా లేడా అని మనము అనుమానంతో చూస్తూ ఉన్నాం. ఈ రాజకీయ నాయకుడు, ఈ ముఖ్యమంత్రి, ఈ ఎమ్మెల్యే, ఈ ఎంపీ ఎన్నో వందల కోట్లు సంపాదించుకున్నాడు, ఇలాంటి వ్యక్తి న్యాయము చేయగలడా అని మనకు న్యాయ వ్యవస్థ మీద, పరిపాలనా వ్యవస్థ మీద, పోలీసు వ్యవస్థ మీద అనుమానం కలిగేటటువంటి పరిస్థితి వచ్చింది. మనమే కాదు, సమాజంలో అందరికీ అలాంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి. అందుకనే అవినీతి లేని వ్యవస్థను మనము సృష్టించాలి. దేవుడు కోరుకుంటుంది కూడా అదే. ఆయన మనల్ని రక్షిస్తాడు, భద్రపరుస్తాడు, అదే విధముగా మారుస్తాడు. ఆ యొక్క గొప్ప దేవుని రక్షణను మీరందరూ పొందాలన్నదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ యొక్క వాక్యములో ఈరోజు కొన్ని సత్యాలు చూడటానికి మీరు ఇచ్చినటువంటి సమయమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. Praveen Pagadala గారి కుటుంబమును మీరు ఆదరించండి, ఆయన తల్లిదండ్రులను మీరు ఆదరించండి, ఆయన భార్య పిల్లలను, బంధువులను, ఆయన యొక్క ప్రసంగములు వినేవారిని అందరినీ మీరు ఆదరించి నాయన మరి వారికి ధైర్యాన్ని ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆనందించెదము ప్రభు యేసులో, అంతయు మరలార్జించుకుంటిమి. ఆదాము నుండి పోయినదెల్లయు అనుభవించుచున్నామిప్పుడు. ఆనందించెదము ప్రభు యేసులో, అంతయు మరలార్జించుకుంటిమి. ఆదాము నుండి పోయినదెల్లయు అనుభవించుచున్నామిప్పుడు. నష్టమునంతటిని మరలా మా యేసునిలో ఆర్జించితిమి. ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. దావీదు వలె అంత నష్టపడితిమి, దుఃఖపడి బహుగా.